వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు అత్త కోడల సంభాషణ. కోడలు: అత్తయ్య, జీవితం చాలా రొటీన్గా ఉంది, బోర్ కొడుతుంది, ఏదో ఒకటి చెయ్యాలత్తయ్యా. ఒక మంచి పని, ఒక గొప్ప పని లాంటిది లైఫ్లో కిక్కు లేదత్తయ్యా. అత్త: అవునే, నాకు కూడా జీవితం పరమ రొటీన్గా ఉంది, బోర్ కొడుతుంది అని పార్కులో సంభాషణ చేసుకుంటున్నారు అత్త కోడలు ఇద్దరు కలిసి. అంతలోనే ఇద్దరు ప్రేమికులు ఇలా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ పేరే Geetha Govindu. Govindu: Geetha, I love you. Geetha: I love you too Govindu. కోడలు: అత్తయ్య, ఈ జంట చూడండి, చూడముచ్చటగా ఉంది కదూ, వీళ్ళను ఎలా అయినా కలపాలి. అత్త: అవునే, చూడ్డానికి దేవదాసు పార్వతిలా, లైలా మజ్నులా ఉన్నారు. కోడలు: అబ్బా అత్తయ్య, ఎక్కడో 1917లోనే ఉండిపోయారుగా. గోవిందు: గీత, నిన్ను చూడకుండా రోజుకు ఒక్కసారైనా చూడకుండా నేను ఉండలేను. గీత: అవును, నాకు అంతే, నిన్ను కలవాలని రోజు క్షణం ఒక యుగంలా గడుస్తుంది. గోవిందు: గీత, ఎన్నాళ్ళిలా పార్కులో ఎవరికీ తెలియకుండా కలుసుకోవాలి? గీత: అవును గోవింద్, నాకు అలానే అనిపిస్తుంది. మనం పెళ్లి చేసుకుందామా? గోవిందు: పెళ్ళా? వామ్మో, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు గీత. గీత: నిజమే, మా ఇంట్లో కూడా చచ్చినా ఒప్పుకోరు. మరి ఏం చేద్దాం, పారిపోదామా? మనకు హెల్ప్ చేసేవారు కూడా ఈ లోకంలో ఎవ్వరూ లేరు కదా. అది విన్న అత్త కోడలు దగ్గరకొచ్చి, మీరు ఆగండి, మేమున్నాం, మీ పెళ్ళి మేం చేస్తాం అంటూ మేము మీకు హెల్ప్ చేస్తాం, దగ్గరుండి మరి మీ పెళ్ళి మేమే చేస్తాం. కోడలు: ఈ పని వల్లైనా మా జీవితంలో కొంచెమైనా కిక్కొస్తుందేమో, మీరేం టెన్షన్ పడకండి, మా అత్తయ్య సూర్యకాంతం గారు తలుచుకుంటే మీ పని పూర్తి చేసేదాకా నిద్రపోవరు తెలుసా? గీత: అది కాదండి, మా ఇంట్లో వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. కోడలు: ఈ పెద్దోళ్ళు ఉన్నారే, పిల్లల ప్రేమని ఎప్పుడు అర్థం చేసుకోరు. గోవిందు: మా ఇంట్లో కూడా అస్సలు ఒప్పుకోరు, ఈ విషయం తెలిస్తే నన్ను చావగొడతారు. కోడలు: అవునా, చూడండి, మా అత్తయ్య బాక్సింగ్లో స్టేట్ ఫస్ట్, ఇప్పుడు కాదు అనుకోండి, 30 ఏళ్ల క్రితం. అత్త: కోడలా నువ్వు ఆగవే, ఏం భయపడకండి, మీ పెళ్ళి ఇప్పుడే ఇక్కడే చేస్తాం, మీరిద్దరూ భయపడకండి. గోవిందు, తాళికట్టు, ఎవరు ఆపుతారో నేను చూస్తాను. నేనాపుతాను.
అత్త, ఎవరమ్మా నువ్వు? నేనా? ఆ దొంగ నా గోవిందుగాడి భార్యని. అత్త, ఒరేయ్ రాస్కెల్, నీకు ఆల్రెడీ పెళ్ళైందారా? ఒక్క నిమిషం లేట్ అయితే అమాయకురాలి గీతకు అన్యాయం జరిగేది కదరా స్టూపిడ్ సోంబేరి. అమ్మా గీత, బాధపడకు. అమ్మా, ముందే తెలిసినందుకు సంతోషపడు. నీకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసే బాధ్యత నాదమ్మా. ఆహా, అలానా? అలా ఎలా చేస్తారండి పెళ్ళి? చేయడానికి మీరెవరు? అత్త, ఇంతకీ మీరెవరు నాయనా? అబ్బాయి, మీరు పెళ్లి చేస్తానన్న గీత నా భార్య. కోడలు, అత్తయ్య, జీవితం మొత్తానికి సరిపడా కిక్కు దొరికిందత్తయ్యో. ఇది కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే, కించపరచడానికి కాదు. దయచేసి అర్థం చేసుకోగలరు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.